హాయ్ అందరికీ, ఈరోజు మనమైతే ఎగ్ బజ్జీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్. అదేవిధంగా ఇవైతే చాలా చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు. సో వీటినైతే ధనియాల పొడి అదేవిధంగా పచ్చి ఆనియన్తో తింటే టేస్ట్ అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక టూ ఎగ్స్ని అయితే తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని అందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపిండిని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే మొత్తం శనగపిండినే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండి, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోండి. అలా అయితే క్రిస్పీగా కూడా ఉంటాయి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా విస్కర్తోనైతే మంచిగా ఈ విధంగా సాఫ్ట్గా ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. చిన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోండి. ఇందులో నేనైతే ఎలాంటి వాటర్ని కూడా యాడ్ చేయలేదు, నాకు అదే సరిపోయింది. సో మీకు ఒకవేళ కావాలనుకుంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఈ విధంగా నిదానంగా కొద్ది కొద్దిగా అయితే వేసుకోండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఒకదానికొకటి మాత్రం అంటుకోకుండా ఈ విధంగా అయితే వేసుకోండి. చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. వేసిన వెంటనే కదల్చకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేయండి. మనకైతే కొంచెం ఈ విధంగా కాలిన తర్వాతనైతే మెల్లగా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోండి. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్గా వస్తే సరిపోతుంది. టూ సైడ్స్ కూడా మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ఈ విధంగా అయితే ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. లోపల కూడా చాలా మంచిగా డీప్ ఫ్రై అయిపోయింది.